Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినము, ఘనంగా మహిమగల దినముగా మనం ఎంచి ఆయనను స్తుతించి కీర్తించి ఘనపరచవలసిన దినం కదా. సో ఈ దినాన దేవుని సన్నిధికి వెళుతున్న బిడ్డలందరూ కూడా దేవుని ఆత్మతో నింపబడినట్లుగాను, దేవుని యొక్క అద్భుతమైన కార్యములు వారు అక్కడ చూచున్నట్లుగాను, ఆయన సన్నిధిని అనుభవించున్నట్లుగాను ప్రార్థన చేద్దాం. ఎవ్వరూ దేవుని సన్నిధిని విడిచి తమ స్వంత పనుల్లోనికి వెళ్లకుండా రక్షింపబడిన ప్రతి వ్యక్తి దేవుని సన్నిధిలో కుటుంబాలుగా కనబడినట్లుగాను ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నమ్మదగిన సహాయకుడా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ కార్యాలు గొప్పవి ప్రభువా. మీరు ఉన్నతమైన నామం కలిగిన దేవుడువు, సర్వశక్తి కలిగిన దేవుడువు, మహోన్నతుడివి, మహాగణుడివి తండ్రి, నిత్యుడగు తండ్రివి, సమాధానమునకు అధిపతి అయిన దేవుడువు, సర్వంతర్యామివి అయినా సర్వశక్తి సర్వ ప్రభావము కలిగిన దేవుడు తండ్రి. నాయన, ఈ దినాన మీరు పరిశుద్ధ సన్నిధిలో మీరు ఉంటూ ఉన్నారు. మీ పరిశుద్ధ సన్నిధిలోనికి మేము వచ్చినప్పుడు నాయన మేము ఆత్మతో రావాలి, కృతజ్ఞతాస్తుతులతో నీ సన్నిధికి మేము రావాలయ్యా. మీ సన్నిధిని మేము అనుభవించాలి. పరిశుద్ధాత్మ దేవ, మీరు మీ యొక్క అభిషేకం మా మీద దిగువచ్చినట్లుగాను, ఆరాధనలో మీ సన్నిధిని మేము అనుభవించినట్లుగాను, పరిశుద్ధాత్మ దేవ మీరు మాట్లాడుతున్న ప్రతి మాట మా హృదయానికి తాకునట్లుగాను, అద్భుతమైన కార్యములు మాలో జరుగునట్లుగా నాయన మీరు కార్యాలు జరిగిస్తున్నారు. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. ఎవరైతే బలహీనులై దేవుని సన్నిధికి వెళ్ళలేని స్థితిలో ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. యేసు నామములో వారి బలహీనతల నుండి విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. యేసు రక్తము వారి మీద నేను ప్రకటిస్తూ ఉన్నాను. నాయన, దుఃఖములో ఉన్న కుటుంబాలను ఆదరించువాడా, ధైర్యపరచువాడా, బలపరచువాడా, నీకే మా కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. మీ గొప్ప కార్యాలైనా వారిలో జరిగించండి నాయనా.
తల్లిలా ఆదరించే దేవుడు, తండ్రిలా ఎత్తుకుని మోసుకునే దేవుడు ప్రభువ, దుఃఖంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ధైర్యపరిచి బలపరచమని కోరుతూ ఉన్నాం. నాయన, ఎవరు ఏ సమస్యల్లో ఉన్నప్పటికీ, ఎటువంటి బాధలతో ఉన్నప్పటికీ మీ సన్నిధిలోనికి కృతజ్ఞతాస్థుతులతో నాయనా, కృతజ్ఞత అర్పణలతోనూ మీ సన్నిధిలోనికి ప్రవేశించి మీరిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని వారు సొంతం చేసుకున్నట్లుగా మీ కృపగల నామానికే వారి పట్ల మీరు మహిమిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మీ మహిమగల కార్యాలు వారి పట్ల మీరు జరిగిస్తున్నందుకును మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, కొంతమంది అయితే తండ్రి తెలుసు దేవుని సన్నిధికి వెళ్ళాలి అని, యేసు రక్షకుడని తెలుసు, ప్రభువని తెలుసు, కానీ నీ సన్నిధికి వెళ్ళట్లేదయ్యా. అటువంటి బిడలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం అయ్యా. వారి పట్ల కూడా గొప్ప విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. వారు ఏ బంధకాలైతే వారిని బంధిస్తూ నీ సన్నిధికి వెళ్ళనీయకుండా ఆటంకపరుస్తూ ఉన్నాయో అట్టి బంధకములన్నిటి నుండి యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. విడుదల మేము ప్రకటిస్తూ నాయన మీ కార్యాలు జరిగించండి, మీ ఆత్మాభిషేకముతో నింపండి. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా, ప్రభువుగా, రక్షకుడుగా, కృపగలనాథుడుగా మీరు ఉన్నందుకు నాయన, ఆదుకుంటూ ఉన్నందుకు, ధైర్యపరుస్తూ ఉన్నందుకు, బలపరుస్తూ ఉన్నందుకు, చేపట్టుకుని నడిపిస్తూ ఉన్నందుకును మీకు మా కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నాయనా, నా దేవా, ఈ మాటలు ఎవరైతే వింటూ ఉన్నారో వారందరూ కూడా మీలో ఆధ్యాత్మికంగా బలపడ్డానికి ప్రతిరోజు నైనా ఈ వాక్యాన్ని వినడానికి ఆసక్తిని పుట్టించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you స్నేహితులారా. మాటలు మీ ప్రార్థన ఈరోజు చేసి ఉన్నాం. ప్రార్థనలో మీరు ఏకీభవించారు. అందును బట్టి దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. అలాగే మరి ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరి బెల్ని టచ్ చేయండి. పవర్ ఆఫ్ ప్రైజ్లో జాయిన్ అవ్వాలని కోరుతూ ఉన్నాం. దేవుడు మన యొక్క ప్రతి విషయంలో ఆయన కృప తోడయుండి నడిపించును గాక. ఎందుకంటే పాడ్కాస్ట్ ద్వారా, బ్రాడ్కాస్ట్ ద్వారా పంపలేకపోతూ ఉన్నాము, అవి మీకు చేరట్లేదు, అవి ఓపెన్ అవ్వట్లేదు. అంచేత సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తూ ఉన్నాం. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.